ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద రెండు తెలుగు రాష్ట్రాల మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో మాలల మహాధర్నా ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును నిరసిస్తూ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. భారీగా రెండు తెలుగు రాష్ట్రాల నుండి పాల్గొన్న మాల నాయకులు, కార్యకర్తలు, ఇక అందరికీ ఉద్యమ జైభీములు. ఈ కార్యక్రమంలో మాల సంఘాలతో ఆంధ్రప్రదేశ్ జేఏసీ చైర్మన్ గోళ్ళ అరుణ కుమార్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ గోదా జాన్పాల్, తెలంగాణ మాల సంఘాల జేఏసీ చైర్మన్ చెరుకు రామచందర్, మాల మహానాడు జాతీయ అధ్యక్షులు తాళ్లపల్లి రవి, తెలంగాణ అధ్యక్షులు పల్లి సుధాకర్, ఆంధ్ర అధ్యక్షులు సిద్ధాంతాల కొండబాబు, వెంకటపల్లి జాన్ మార్క్, నల్లి నీలాంబరం, తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ నుండి మహిళలు, మాల మహానాడు నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది.
అదేవిధంగా ఈరోజు అన్నదమ్ముల్లా ఉన్నటువంటి ఎస్సీల మధ్య చిచ్చు పెట్టేందుకు ఈరోజు కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు కనుసన్నల్లో వర్గీకరణకు అనుకూలంగా తీర్పిచ్చారు. గతంలో కూడా ఇదే విధంగా సుప్రీంకోర్టులో తీర్పిచ్చారు. ఆ రోజు సుప్రీంకోర్టులో ఉన్నటువంటి ధర్మాసనం దాన్ని తీవ్రంగా వ్యతిరేకించింది. ఆ కేసును కొట్టేశారు. మళ్ళీ ఈరోజు మాదిగల ప్రాబల్యం చూపించుకునేందుకు.
రాజధాని నడిబొడ్డు ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద రెండు తెలుగు రాష్ట్రాల మాల సంఘాల ఆధ్వర్యంలో ఏదైతే ఆగస్టు ఒకటి సుప్రీంకోర్టు రాజ్యాంగానికి విరుద్ధంగా పార్లమెంట్లో అమెండ్మెంట్ లేకుండా ఎస్సీ వర్గీకరణకు మద్దతుగా ఇచ్చినటువంటి తీర్పుని ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల మాలలు వ్యతిరేకిస్తూ చేస్తున్నటువంటి యొక్క నిరసన కార్యక్రమానికి వందల వేలాదిగా రెండు తెలుగు రాష్ట్రాల నుండి వచ్చినటువంటి నా మాల రక్త సంబంధికులందరికీ ఉద్యమ జైభీములు తెలియజేస్తూ, ఇప్పుడే మొదలైంది, ఇది అంతమని అనుకుంటా ఉన్నారు, ఇది ఆరంభం మాత్రమే. మీరు ఏదైతే వర్గీకరణ అంశాన్ని రాజ్యాంగ విరుద్ధంగా అలాగే ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా తెచ్చినటువంటి ఈ యొక్క తీర్పుని నిరసిస్తూ.